కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మంత్రి, ఉప ముఖ్యమంత్రి అనేది గౌరవం కోసం జస్ట్ ఇచ్చినటువంటి ఒక డిజిగ్నేషన్ అనుకోండి. ఈ క్రమంలో ఒక కొన్ని రోజులు వెనక్కి వెళ్ళి తాను జనసేన పార్టీ అధ్యక్షుడిగా రాజకీయాలు చేసినప్పుడు, అంటే ప్రభుత్వంలో భాగం కానప్పుడు, జస్ట్ కొంచెం వెనక్కి వెళ్ళండి. పవన్ కళ్యాణ్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? జుట్టులో చేయి పెట్టి వెనక్కి దుబ్బుకుంటూ ఊగిపోయి ఆవేశపడిపోయి ఒక్క ఆడబిడ్డ వైపు కన్నెత్తి చూడాలి అంటే పోసుకునేటట్లు చేయాలి. ప్రభుత్వాలు అట్లా ఉండాలి. ఆడబిడ్డలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వాల, ఆడబిడ్డలకు రక్షణ లేని ప్రభుత్వాల, రక్షణ ఇవ్వలేని ప్రభుత్వాల, ఆడబిడ్డల వైపు కన్నెత్తి చూస్తారా? వావ్, అసలు ఆయన చెప్పిన డైలాగ్స్ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. కానీ ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యారు. ఆయన భాగస్వాములు అయిన తర్వాత చీరాలలో ఒక మహిళను రేప్ చేసి చంపేశారు. రేప్ చేసి దారుణం, ఒక దారుణమైన పరిస్థితుల్లో తండ్రి ఆ కూతురును చూశారు. మనం అసలు డిఫైన్ చేయలేము how that pain is, అసలు మనం డిఫైన్ కూడా చేయలేము. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారేమో అని చెప్పి చూసాం. కనీసం ఇటువంటి రిపీట్ కాకుండా చూస్తాం, లేకుంటే ఇది కరెక్ట్ కాదు అది ఏదో తన స్పందన కూడా లేదు. విజయవాడలో ఒక ప్రేమోన్మాది ఒక అమ్మాయి అమ్మాయి తండ్రి ఇద్దరి మీద దాడి చేసే క్రమంలో తండ్రిని చంపేశాడు. తండ్రిని కత్తితో పొడిచి పొడిచి చంపేశాడు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారేమో చూసాం. చివరికి రాత్రి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి తన సొంత నియోజకవర్గంలో ఇద్దరు మహిళలను రోడ్డు మీద పొర్లించి పొర్లించి జుట్టు బట్టి జాకెట్ చినిగిపోతున్న ఒంటి మీద చీర చెల్లాచెదరైపోయి అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ స్థాయిలో దాడి జరిగితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారేమో చూసాం. ఎందుకు కనీసం స్పందన లేదు అని అంటే, నేను నమ్ముతూ ఉన్నా ఆ సారి ఏదో దీక్షలో ఉన్నారు కదా, అమ్మవారి దీక్షలు ఏమో ఉన్నట్టున్నారు, అదేదో అంటే ఆ డ్రెస్ వేసుకున్నారు కదా, తనే చెప్పారు కదా మొత్తం మీద ఒక దీక్షలో ఉన్నారని. సో మరి దీక్షలో ఉన్నప్పుడు వీటి మీద స్పందించకూడదేమో. ఒక్కసారి పదకొండు రోజులు అయిపోయి దీక్ష అయిపోగానే ఈ ఇటువంటి అంశాల మీద తనకు సహజ సిద్ధంగా వచ్చే అలవాటైనటువంటి విపరీతమైన ఊపుడు, విపరీతమైన ఆవేశం, జుట్టులో చేయిపెట్టి వెనక్కి దొబ్బుకుంటూ మొత్తం బ్లాస్ట్ అయిపోయి అధికారంలో ఉన్నాం ఇప్పుడు మేమేంటో చూపెడతాం, ఒక్కొక్కని సంగతి తేలుస్తాం, ఇక్కడ ఇప్పుడు జరిగిన వాటి సంగతి తేలుస్తాం, జరగబోయేది కనుక ఊహించాలంటేనే భయపడాలి అని చెప్పి ఉప ముఖ్యమంత్రిగా అదే ఆవేశాన్ని ఏమైనా ప్రదర్శిస్తారేమో అని చెప్పి నేనైతే చాలా ఆశగా ఉన్నా. దీక్షలో ఉన్నారు కదా సార్, మరి వాటి మీద స్పందించకూడదేమో అని. ఏమో నిజమే కావచ్చు, లేకుంటే ఆ స్థాయిలో ఊపుడు, ఆ స్థాయిలో ఆవేశం, ఆ స్థాయిలో సినిమా డైలాగులు ఆ స్థాయిలో మాట్లాడేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒక కుర్చీ వచ్చి ఎదురుగా కలెక్టర్లు ఎస్పీలతో ఏంటివో మరి సమీక్ష సమావేశాలు పెడుతూ, సమీక్షలు ఎస్పీలతో కలెక్టర్లతో ఎక్కడికక్కడ చుట్టూ అధికారంలో పెట్టుకొని మరి ఇటువంటి వాటి మీద అంత ఆవేశాన్ని ప్రదర్శించకుండా ఎట్లుంటారు? ప్రదర్శిస్తారు కదా. సో అందుకే అమ్మవారి దీక్ష అడ్డం వస్తుందేమో, పదకొండు రోజులు అయిపోయిన తర్వాత బ్లాస్ట్ అయిపోతాడు అనుకుంటాను. అవుతారో లేదో చూద్దాం మరి.